ஆடாலே <laughs> నుంచి మమ్మల్ని కాపాడాలి మా సభ్యులకి వెంటనే చెల్లించాలి ఓటును పడినటువంటి టవర్ సభ్యుల్ని కాపాడాలి నా పేరు ఆకుల్ మోహన్ రావు అండి ఒంగోలు టిప్పర్ యూనియన్ అసోసియేషన్ సెక్రటరీ అండి మేము గత పది సంవత్సరాల నుంచి ఇసుక వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నామండి నెల్లూరు నుంచి ఇసుక తీసుకొస్తామండి బిల్లుల మీదుగా ఆథరైజ్డ్ బిల్లుల మీదుగా ఇసుక తెస్తామండి తెచ్చి కస్టమర్లు సప్లై చేస్తామండి అది గవర్నమెంట్ వారు నిర్ణయించిన రేట్ ప్రకారమే చేస్తూ వస్తున్నామండి గత మూడు నెలల నుంచి ఒంగోలు ఇసుక యాడ్ ఒకటి పెట్టారండి ఒంగోలు కాదు ఈ జిల్లాలో కనిగిరి గిద్దలూరు దర్శి మార్కాపురం ప్రతి ఒక్క చోట యాడ్ పెట్టారండి ఈ ఇసుక యాడ్డ ఉద్దేశం గవర్నమెంట్ వారి ఉద్దేశం అండి యాక్చువల్గా వర్షాకాలంలో ఇసుక దొరకనప్పుడు స్టాక్ చేసి అమ్ముకోవడం కోసం సప్లై చేయడం కోసం అండి లేబర్కి పని దొరకడం కోసం ఇది గవర్నమెంట్ వారి ముందు చుక్త పెట్టినటువంటి ఒక కార్యక్రమం అండి కానీ ఈ కార్యక్రమం తప్పుతో పట్టిపోయి మీరు ఎవరు కూడా ఇసుక సప్లై చేయడం లేదు ట్రాక్టర్లు తేవటం లేదు లారీలు తేవటం లేదు ఇసుక మాకాడే కొనాలి మాకే అమ్మాలి మా దగ్గరే కొనాలి అని ఒక దౌర్జన్యంగా వాళ్ళు ఒక వంద మంది ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా గందరగోళం చేస్తున్నారండి మమ్మల్ని కొడుతున్నారు మా డ్రైవర్లు కొడుతున్నారు భయపెడుతున్నారు లొంగిలోని తీసుకెళ్తున్నారు దౌర్జన్యంగా ఇసుక అన్లోడ్ చేయించుకుంటున్నారు అదేమైన రీతి కొడుతున్నారు మా డబ్బులు మాకు ఇవ్వటం లేదు వాళ్ళు వాళ్ళు చెప్పిన రేటు కూడా ఇవ్వట్లేదండి ఫస్ట్ ఆరు వందల యాభై ఇస్తామన్నారు ఆరు వందల యాభై పోయింది ఆరు వందలు అన్నారు సరే ఆరు వందలు కూడా పోసారండి మా వాళ్ళందరూ కూడా కానీ ఆరు వందలు కూడా ఇవ్వట్లేదండి మేము గవర్నమెంట్ వారిని నిర్ణయించిన ప్రకారం ఒక వ్యక్తి ఒక ఒక గృహ నిర్మాణదారుడు ఇల్లు నిర్మించుకోవడానికి అతనికి ఇరవై టన్నుల నుంచి పాతి టన్నుల వరకు ప్రతి రెండు రోజులకు ఒకసారి వాళ్ళు తెచ్చుకోవచ్చండి వాళ్ళు ఆధార్ కార్డు పెట్టి బుక్ చేసుకుంటే మేము మాట్లాడుకొని పోయి తెచ్చి వాళ్ళు సప్లై చేస్తామండి వాళ్ళు కాటా చూసుకోవడం కోసం కాటా దగ్గర బండి రమ్మంటారండి మేము కాటా దగ్గర బండి తీసుకొచ్చి మేము తెచ్చిన ఇసుక కరెక్ట్గా వాళ్ళు బుక్ చేసుకున్న ప్రకారం అనేది వచ్చిందా లేదని చెప్పి వాళ్ళు చూపించి అన్లోడ్ చేయాలండి కానీ దీన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళు మీరు ఇసుక అమ్మటం లేదు మీరు ఎవరినైనా ఇది తోలుతున్నారు అది తోలుతున్నారు ఇది అని చెప్పి డిపార్ట్మెంట్ మా మీద ఉసికొల్పి సంబంధం లేనండి కూడా మా మీద గుచ్చికొల్పి మమ్మల్ని భయపెడుతూ నానా యాత్రలు పెడుతున్నారండి మేము అడుగుతున్నాం అధికారుల్ని మేమేం తప్పు చేసామండి బిల్లు మీద తెచ్చుకుంటున్నాం అక్కడ కాటా లేదు వాళ్ళు బొచ్చులు లెక్క వస్తారు మూడు టన్నులు నాలుగు టన్నులు ఎక్స్ట్రా వస్తుంది దానికి మేము బాధ్యులు కాదు ఏ ఇంటిదే ఏ ఇంటి ఓనర్ కూడా మాకేం ఎక్స్ట్రా ఇయ్యడు అతను బుక్ చేసిన ప్రకారం అతను ఇసుక సప్లై చేస్తాము కేవలం బాడీల కోసం మేము తిప్పుతామండి కానీ ఆ బాడీగలు కూడా ఇళ్ళే దోచేసి మా డబ్బులు ఇవ్వకుండా ఒక్కొక్క టెప్పుడు యజమానికి పదిహేను లక్షల బాకీ పడి అడిగే అడిగితే సమాధానం చెప్పరు దౌర్జన్యం చేస్తారు మీరు ఎవరు చెప్తారో చెప్పుకోండి అంటారు మేము ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు ఎమ్మెల్యే గారిని ఆయన కలవనీయటం కూడా కలవనీయట్లేదండి వీళ్ళు లేని లేని చెప్పి ఆయన దగ్గర పోనిట్లేదండి దాదాపుగా మేము నాలుగైదు సార్లు కలవటానికి ప్రయత్నం చేశామండి ఇప్పుడు కలవనీ లేదండి మేము మీడియా పరంగా కూడా ఎమ్మెల్యే గారికి చేతులైతే నమస్కారం చూస్తున్నాం ఆయన పట్టించుకుంటే ఇది పెద్ద సమస్య కాదండి ఆయన దాకా మా ఆయన దాకా మా సమస్య పోలేదండి దయచేసి మేము ఎమ్మెల్యే గారికి చేతులెత్తి మొక్కుకుంటున్నామండి జనార్దన్ గారు చాలా మంచి వ్యక్తి కానీ ఆయన మంచి పేరు ఉంది కానీ మా సమస్య ఆయన దాకా పోలేదండి పోనివ్వట్లేదండి వీళ్ళు కొంతమంది వ్యక్తులు పోనివ్వట్లేదండి మమ్మల్ని మా మా సభ్యులను భయపెడుతున్నారు మమ్మల్ని భయపెడుతున్నారు మేము ఇవాళ గర్జంతరాం లేక వాళ్ళు మా ఐదు టిప్పర్లు ఆపి కేసులు రాస్తామని భయపెడితే ఇవాళ కలర్ గారి దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చామండి మా సమస్య చెప్పుకోవడం కోసం కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులు నాయకులు చేతులు మోసుకొని మాకు సహాయం చేయమని కలెక్టర్ గారికి చెప్పుకున్నామండి వాళ్ళ కలెక్టర్ గారు మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పారండి ఎమ్మెల్యే గారు రాగానే ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తామండి ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరని చెప్పారండి ఆఫీస్ వారు రాగానే ఎమ్మెల్యే గారు రాగానే మా సమస్య తప్పకుండా మేము పోయి అందరూ పోయి కలిసి చేయడానికి వేడుకుంటామండి ఆయన తప్పితే మాకు సహాయం చేసేవాడు ఎవరు లేరు మేము ఆయన దగ్గర కలుస్తామండి మమ్మల్ని ఒకసారి ఎమ్మెల్యే గారు కలవడానికి అవకాశం కల్పించాలని చెప్పి అందరికి కూడా మేము మనవి చేసుకుంటున్నాం అండి